వన్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే పర్లేదు, బాగానే ఉన్నాను. మీకు నేను వ్లాగ్లో చెప్పాను కదా, ఈ తలంతా పట్టేసినట్టు తలనొప్పిగా ఉందండి అనేసి ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. ఎప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోతుంది, బట్ ఈరోజు ఇంకా నాకు తలంతా దిమ్ము దిమ్ముగా అలా ఉందనమాట. ఇంకా మార్నింగ్ అయితే సిక్స్కే లేసానండి. ఇప్పుడు టైం సెవెన్ థర్టీ అవుతుంది. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. సెవెన్ థర్టీ అవుతుంది, సిక్స్కే లేసాను. అన్నం వండేసాను, షానికి స్నానం చేపించేసాను, హస్బెండ్కి టీ పెట్టించేసి బయట ముగ్గు అవి వేసేసుకుని ఈ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా కూర వండే పని లేదు. ఈరోజు షాను వాళ్ళ స్కూల్లో యూత్ డే కదండి ఈరోజు, అంటే జనవరి ట్వెల్వ్ స్వామి వివేకానంద బర్త్డే కదా. సో యూత్ డే అండ్ సంక్రాంతిని సెలబ్రేట్ చేస్తున్నారంట షా షాను స్కూల్లోని. అందుకనేసి స్పెషల్గా తెచ్చుకోండి అన్నారంటండి. అంటే ఇప్పుడు ఏమన్నా సంక్రాంతి పిండి వంటలు ఉంటాయి కదా, అలాగా ఆ స్వీట్స్ని ఇంకా పులిహార ఇలాంటివి ఏమన్నా తెచ్చుకోండి అనేసి టీచర్స్ చెప్పారంట. అందుకని షాను నేను పులిహార తీసుకెళ్తానంది. ఇంకా స్వీట్స్ కింద అయితే అమ్మ చేసిన అరిసెలు ఉన్నాయండి. అంటే ఎక్కువ లేవు, నార్మల్ నువ్వుల అరిసెలును నార్మల్ అరిసెలు అయిపోయినాయి. కాకపోతే ఇవి ఉన్నాయి, కొబ్బరి అరిసెలు ఉన్నాయి. అవి ఒక నాలుగైదు పెట్టేస్తాను, అవి తీసుకుని వెళ్తుంది. ఇంకా పులిహార చేయాలి ఇప్పుడు. ఇంకా ఈరోజు ఇడ్లీ పిండి అవి ఏమీ లేదు. ఈరోజు మా జర్నీ అని చెప్పాను కదండి, ఈరోజు వెళ్తాము ఊరు. ఇంకా పిండి అవి ఏమీ లేవు. సో ఉప్మా అయితే చేస్తానండి. ఇంకా పొద్దునుంచి వ్లాగ్ అయితే షూటింగ్ ఏం చేయలేదు, తల దిమ్ముగా అనిపిస్తుంది నాకు. ఇంక ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. సో ఒక పక్కన పులిహార, ఒక పక్కనేమో ఉప్మాకైతే నేను రెడీ చేస్తాను. ఇది అయిన తర్వాత మీతో మాట్లాడతానండి. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేస్తే ఈరోజు జర్నీ ఎలా జరుగుతుంది అన్నది ఈరోజు ఈ వ్లాగ్లో అయితే మీరు చూస్తారనమాట. ఉప్మా అయితే చేసేసానండి. షానుకు ప్లేట్లో పెట్టించాను, తింటుంది. నెక్స్ట్ అయితే ఇంకోండి, షానుకి మనుకి ఇద్దరికి ఇంట్లో తినడానికి ఏమో మనుకి మనుకి స్కూల్ హాలిడేస్ ఇచ్చేసారు, షానుకి ఒక్కదానికని. ఇంకా మను వంకాయ కూర తినదనమాట. ఇంకా అందుకనేసి మనుకి షానుకి సరిపడా లెమన్ రైస్ అయితే చేసేసాను. ఇంకా షాను అయితే పిండి వంటలు ఏమైనా తెచ్చుకోమని చెప్పారు కదా స్కూల్లోని. సో కొబ్బరి అరిసెలు పోకండ్లు ఉన్నాయండి, ఇవి పెట్టేశాను. నార్మల్ అరిసెలన్నీ తినేసాము, అయిపోయినాయి. ఇంక ఇగో స్వీట్స్ ఒకటి పెట్టాను అనమాట. సో ఇలా అయితే మా షానమ్మ బాక్స్ అయితే తీసుకువెళ్తుంది.
నేను అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి, స్కూల్కి పంపించేశాను. ఇంక ఈరోజు ఫ్రైడే కదా, అయితే స్కూల్కి పంపించేశానండి. ఇంకా ఫ్రైడే కదా, నేను తలస్నానం చేద్దామనేసి నీళ్ళు పెట్టుకున్నాను. ఇంకా దీపారాధన చేసేసి కొంచెము టిఫిన్ అవి తినేయాలి నేను. సో ఇంకా నీళ్ళు కాగడానికి టైం ఉంది కదా, ఈ లోపల నేను మను ఇంకా నిద్ర లేవలేదు, దాన్ని ఇంకా అలా పడుకొనిస్తాను. నేను దీపారాధన అయ్యాక లేపుతాను. మిగతా మిగతా గదులన్నింటినీ తుడుచుకుంటూ వచ్చేస్తాను. ఈరోజు నాకు అన్నీ షూట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేంత టైము లేదు. అండ్ తల కూడా కొంచెము అంటేనండి మైగ్రేన్ అటాక్ వచ్చిన నెక్స్ట్ డే కొంచెం ఇలాగే ఇబ్బందిగా అనిపిస్తుంది. లైక్ ఎలా అంటే తల అంతా దిమ్ముగా బరువుగా అనిపిస్తుంది. సో ఇంక నేను వాయిస్ ఓవర్ ఇచ్చే పని పెట్టుకోకుండా డైరెక్ట్ ఇలా మాట్లాడేస్తానండి ఈరోజు. అండ్ పనులు కూడా ఏమి వీడియో షూట్ చేసి మీకు చూపించే అంత ఏం చేయలేను. ఇంకా జర్నీ కూడా ఉంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా తెమిల్చుకోవాలి ఈరోజు పనులన్నీ. టూ థర్టీ త్రీ కల్లా స్టార్ట్ అయిపోతాము. ఫస్ట్ టైం మేము ఇలాగా టూ త్రీకి జర్నీ చేయడం అనమాట. ఎందుకంటే నర్సాపురం ఎప్పుడు పదిన్నరకు ఉండేది ట్రైను, అలాంటిది ఇంత ఎర్లీగా అంటే టూ థర్టీ ఆ టైంకి వెళ్తున్నాము, మారి మారి వెళ్ళాలి కదా అందుకు. సో ఇంకా నేనైతే ఇల్లు శుభ్రం చేసేసుకుని దీపారాధన చేసుకునేటప్పుడు మీతో మాట్లాడి దీపారాధన చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి.
అయితే నేను
టిఫిన్ చేసేస్తానండి. టైం అయితే నైన్ థర్టీ అయ్యింది కరెక్ట్గాని. టిఫిన్ చేసేసి నేను ఇంకా ఆఫ్టర్నూన్ టూ పిఎంకి పెట్టాల్సిన వీడియో ఉంది కదా, అది ఎడిట్ చేసేసుకుని ఆ తర్వాత మళ్ళీ వంట చేయాలి. అంటే మీరు మాకు నేను మా ఆయన తినడం కోసము వంకాయలు ఉన్నాయి, వంకాయల్ని ఫ్రై కింద పెట్టేస్తానండి. అది వంట చేసేస్తే ఇంక నాకు పని అవుతుంది. తర్వాత ఇంకా మేము తినేసి బయలుదేరిపోతాము. సో నేను టిఫిన్ చేసేసి ఎడిటింగ్ చేసుకుని మళ్ళీ వంట చేసేటప్పుడు మాట్లాడతానండి.
టైం అయితే.
వన్ థర్టీ అయ్యిందండి. వీడియో ఎడిటింగ్ షెడ్యూల్ చేయడం అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంక నేను వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ అన్నం అయితే వండేసాను కదండి, ఇప్పుడు మా కోసం వంకాయ ఫ్రై అయితే పెట్టుకుంటున్నాము. అందుకనేసి ఇందాక అమ్మతో ఫోన్ మాట్లాడుతూ ఇంకోటి వంకాయలు అయితే కట్ చేసేసి ఇలా ఉప్పు నీళ్ళలో నానబెట్టాను కలర్ చేంజ్ అవ్వకుండాని. ఇంక ఇది ఫ్రై పెడతాను అనమాట. ఈరోజు నేను వంకాయ ఫ్రై పెడుతున్నాను కదండి, దాంట్లోకి అయితే ఇలాగా పప్పులు వేసుకున్నాను. యూజువల్గా నేను పప్పులు వేయను, ఎందుకంటే పొద్దున్నే వండేస్తాను. నేను ఎప్పుడో ఒంటి గంట ఒంటి గంటన్నరకు తినేసరికి పప్పులు మెత్తబడిపోతే నాకు అసలు టేస్ట్ నచ్చదనమాట. కానీ ఇప్పుడు ఆల్రెడీ టైం పావు తక్కువ రెండు అయిపోతుంది, వండగానే అన్నం తినేస్తాను కదా అనేసి ఇంకా నేను పప్పులు అయితే వేసానండి. ట్రైపాడ్ని నేను బ్యాగ్లో పెట్టేసుకున్నాను, ఊరు వెళ్తున్నాను కదా అక్కడ ట్రైపాడ్ అవసరం అవుతుందని బ్యాగ్లో పెట్టేశాను. ఇంక అందుకనేసి చేత్తో తీస్తున్నాను అనమాట వీడియో. లేకపోతే ట్రైపాడ్ ఆన్ చేసేసి I mean దానికి ఫోన్ పెట్టేద్దును, ఇంకా బ్యాగ్లో ఉండిపోయింది ట్రైపాడ్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసానండి నేను ఆల్రెడీ ఇందాక నూనెలోనే. నీళ్ళు చూసారండి, ఉప్పేసి వంకాయ ముక్కలు ఇందులో వేసాను. ఎంత రంగు వచ్చినాయో నీళ్ళు.
సో ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్లోకి నేనైతే ఉప్పు అండ్ పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. వేసుకుని వీటిని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. సో ఇదంతా మిక్స్ చేసేసి నేనైతే లిడ్ క్లోజ్ చేస్తానండి. కాసేపు ఇది మగ్గిపోతే అప్పుడు మూత తీసేసి కాసేపు మళ్ళీ మిక్స్ చేసేసి అలా వదిలేస్తే ఇంకా నాకు ఈ వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా టైం అవుతుందండి, నేను త్వరగా జడ దువ్వేసుకుని గట్టిగా అల్లేసుకుంటే ఇంకా మా ఆయన వస్తే భోజనం చేసేసి మేమైతే బయలుదేరుతాము. మా మనుకైతే స్కూల్ లేదండి, ఫస్ట్ దానికి తినిపించేయాలి. వంట అయితే అయిపోయిందండి, నేను అన్నం తింటున్నాను. మా మను ఏమో పులిహోర తింటుంది. త్రీ థర్టీ అయిపోయిందండి, త్వరగా రెడీ అయిపోయాను నేనైతేని. యాక్చువల్లీ మా ఆయనకి కోపం వచ్చేసింది. మా ఆయన వచ్చేసరికి ఇంకా నేను జడ వేసుకోలేదు, మను ఇంకా తినలేదు, ఇంకా మా ఆయన కోపం వచ్చేసింది అనమాట. లేట్ అయిపోద్ది, నీ వల్ల ఇంకా ట్రైన్ మిస్ అయిపోతాం అది ఇది అని అడవి చేస్తారు. ఫాస్ట్ ఫాస్ట్గా తెమిల్చానండి. త్వరగా మనుకి స్నానం చేయించేసి నేను ఇంకా జల్లు వేసుకోవడం ఇవన్నీ వేసేసుకున్నాను. త్రీ థర్టీ అయిపోయింది. క్యాబ్ బుక్ చేశారు, అది వస్తుందని వెయిట్ చేస్తున్నారు అనమాట. తాళం. సో మేమైతే వెళ్తున్నామండి. అన్నీ గిన్నెలు తోమేశాను, ఇల్లంతా నీట్గా శుభ్రం చేసేసాను, గ్యాస్ స్టవ్ కట్టేశాను, అన్ని కుళాయిలు ఆఫ్లోనే ఉన్నాయి. కాకపోతే ఎప్పుడు వెళ్ళినప్పుడు ఇల్లు ఇంకా బాగా శుభ్రం చేసుకుని వెళ్ళేదాన్ని కదా గ్యాస్ స్టవ్ కడిగి అని, అంత టైం లేదు, అవి ఏమి శుభ్రం చేయలేదు. ఇంకా లేట్ అవుతుంది కదా, బయలుదేరుతున్నాము. సో స్టేషన్లో మీతో మళ్ళీ మాట్లాడతానండి. ఈరోజు బ్లాగ్ అంతా మాట్లాడుతూనే చేశాను. ట్రైపోడ్ బ్యాగ్లో పెట్టేసుకున్నానండి. మళ్ళీ ఇప్పుడు ఆ బ్యాగ్ అంతా తీసి అప్పుడు వీడియో షూట్ చేయడం కష్టం కాబట్టి ఇంక నేను డైరెక్ట్ ఇలా మాట్లాడేస్తూ వీడియో అయితే చేసేసానండి ఈరోజు, ఏమనుకోవద్దు.
డిక్కీలో కూర్చోవచ్చా?
డిక్కీలో కూర్చుండమ్మా, ఎక్కు శాన్వి,
నేను ఒక సీట్, నేను మమ్మీ దగ్గర కూర్చుంటా.
అటు జరుగు. రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మనము ఆటో, బస్సు, ట్రైన్ బ్యాచ్ అనమాట. నాకు కారు లాంటివి ఏమీ పడవు. నేను అందుకనేసే ఎప్పుడైనా సరే మా ఆయన ఓలా బుక్ చేస్తున్నప్పుడు ఆటోనే బుక్ చేయండి అని అంటాను. కానీ ఇంకా ఆటోలు రావట్లేదు అనేసి ఆయన కారు అయితే బుక్ చేశారు. కారు ఎక్కి ఎక్కగానే నాకైతే ఒక రకమైన నీరసం స్టార్ట్ అయిపోతుందండి. కాళ్ళు చేతులు వణుకు రావడము, వికారము అంటే లైక్ ఇంకా వామిటింగ్ వస్తున్న ఫీలింగ్ వస్తుంది. తర్వాత ఏంటంటే విపరీతంగా తల పట్టేసినట్టు, తల తలనొప్పి కింద వామిటింగ్ వచ్చేస్తుంది, ఇంకా ఆపుకోలేరు అన్నట్టు నోట్లో నుంచి వాటర్ ప్రొడ్యూస్ అయిపోతూ ఉంటుంది అనమాట. చాలా నీరసం వచ్చేస్తుంది. ఇంకోండి జస్ట్ మేము ఒక టెన్ మినిట్స్ ఉన్నాం మేము కారులోని. నాకు ఇంకా తలనొప్పి, కాలు చేతులు వణుకుగా అలా నీరసంగా ఉందనమాట. మా ఆయనకి అదే చెప్పాను, ఎందుకండి ఎన్నిసార్లు చెప్పినా ఈ కార్లు బుక్ చేస్తావు, ఏ ఆటో బుక్ చేయొచ్చు కదా అనేసి అంటున్నాను అనమాట. మా ఆయన ఏంటి ఐదు నిమిషాలు కూడా కాలేదు, ఐదు నిమిషాలకి ఇంతలా మాట్లాడుతున్నావా అనేసి అంటున్నారండి. నిజంగా నేను కారు ఎక్కలేనండి. నేను అందుకనే మా ఆయన కారు కొనుక్కుందామంటే కారు వద్దు కానీ ఆటో కొనుక్కోండి అంటాను నేను సరదాగాని. ఎందుకంటే నాకు కారు పడదనమాట. నాకు అంత అంతకుముందు ఎప్పుడు లేదండి, షాను పుట్టే వరకు లేదు. మను ప్రెగ్నెన్సీ నుంచి కారు ఎక్కుతుంటే చాలు నీరసం వచ్చేసి వామిటింగ్స్ అయిపోవడము స్టార్ట్ అవుతుందండి. అలా మీలో ఎంతమందికి ఉందో అన్నది కామెంట్ చేయండి. నాకైతే కారు అంత ఇంట్రెస్ట్ లేదు. ఆటో, బస్సు లేదా కారు, చిచి ఆటో, బస్సు లేదా ట్రైను ఇవి తప్పించి నాకు కారుల్లో ప్రయాణాలు చేయడము అంత ఇంట్రెస్ట్ అయితే లేదు. సో నాకైతే ఆటోయే నచ్చుతుంది. ఇంకా ట్రైన్ బాగానే ఉంటుంది, కారు అయితే వద్దంటాను. మా ఆయన కూడా కొనుక్కుందామన్నా కూడా నాకు ఇంట్రెస్ట్ లేదనేసి అందుకే చెప్తాను అనమాట. చాలా నీరసం వచ్చేస్తుందండి నిజంగా. ప్రాణము ఒక రెండు మూడు గంటలు ప్రయాణం చేస్తే ప్రాణం అక్కడే పోతుందేమో అన్నంత నీరసం అయితే నాకు వస్తుందండి. ఇలాగే ఒకసారి విజయవాడ ట్రావెలింగ్ చేసామన్నమాట. అప్పుడు కోవిడ్లో నేను అమ్మ వాళ్ళ ఇంట్లో త్రీ మంత్స్ ఉండిపోయాను. లాక్డౌన్ రావడం, ఇంకా మా ఆయన ఇంకెంతకాలం ఉంటావు, ఇంకా రావా హైదరాబాద్ అని కోప్పడుతున్నారని కారు కట్టించుకుని నర్సాపురం నుంచి మేము హైదరాబాద్ అయితే వెళ్ళామన్నమాట. ఈ గ్యాప్లో మేము నర్సాపురం నుంచి విజయవాడ వెళ్ళే లోపల ఒక టెన్ వామిటింగ్స్ నేను, ఒక టెన్ వామిటింగ్స్ షాను మను అలా వామిటింగ్స్ చేసుకుని చాలా నీరసపడిపోయామండి. ఎంత నీరసం అంటే ఇంకా అందులోనే అయిపోతామేమో అనుకున్నాము. విజయవాడ వరకు కంటిన్యూస్గా పాలకొల్లులో మొదలెట్టిన వాంతులు విజయవాడ వరకు కక్కుతూనే ఉన్నాము. ఇంకా అసలు ఎవ్వరికి ఓపికలు లేవు, పిల్లల్ని ఎత్తుకునే ఓపిక నాకులో లేదు, పిల్లలకి కనీసం కూర్చునే ఓపిక లేనంత వామిటింగ్స్ చేసుకున్నాం అనమాట. సో ఈ ఎక్స్పీరియన్స్తో ఇంకా అసలు కారు ఎక్కొద్దు అన్నదే నేనైతే అనుకుంటాను. సో ఇంకోండి మేము రైల్వే స్టేషన్కి వచ్చాం కదా, ఫస్ట్ టైం ఇలాంటి ట్రైన్ ఎక్కామండి. దీన్ని చైర్ కార్ అంటారంట, రాజధాని ఎక్స్ప్రెస్ అనుకుంటే ఇది చైర్ కార్ అంటే అండి ఇది. అసలు ఫస్ట్ టైం చూసి ఇదేంటి ఇలా ఉంది ట్రైను అనుకున్నానండి. నేను ఎప్పుడు ఇలా చూడలేదు, ఇలాంటి సీట్లతో ట్రైన్ ఉంటుంది అన్న విషయం కూడా నాకు తెలీదు. మీరు ఎప్పుడైనా చూసారేమో కామెంట్ చేయండి. చాలా బాగుంది ఈ చైర్ కార్ అంటే అండి, జస్ట్ కూర్చుని వెళ్ళేలాగా. అండ్ ఇది కూడా ఏసీ కంపార్ట్మెంటే. సో ఇంకా మేము ఈ ట్రైన్లో తినడం కోసము పిస్తా గుళ్ళు అవి తీసుకొచ్చానండి. షాను వాళ్ళు అవి తిని ఇంకా అవి ఉంటాయి కదా షెల్స్, దాంతో వాళ్ళ డాడీ బొమ్మంట చేశారు, ఆడుకుంటున్నారు పిల్లలిద్దరూను. సో మీరు ఇలాంటి బెర్తులున్న ట్రైన్ ఎక్కారా లేదా అన్నది అయితే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ఎక్కాను. అండ్ మా ఆయనకి కూడా భలే చేస్తారు శ్రీవారు, ఇలాంటి కొత్త కొత్త నాకు బాగా చూపిస్తారు అనేసి అన్నాను. టు బీ ఫ్రాంక్ చెప్పాలి అంటే నేను పెళ్ళికి ముందు రిజర్వేషన్ ఒక్కసారి ఎక్కానేమోనండి. అంతకుముందు ఎప్పుడు మేము రిజర్వేషన్లు ఎప్పుడు వెళ్ళలేదు. నార్మల్ స్లీ ఇవి ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు, జనరల్ కంపార్ట్మెంట్స్ ఎక్కడమే, రిజర్వేషన్ ఎప్పుడు ఎక్కలేదు. నాకు ఎప్పుడైతే మా ఆయనతో పెళ్ళి అయిందో అప్పుడు ఫస్ట్ టైం నేను ఏసీ ఎక్కానండి. అంతకుముందు ఒక్కసారి నార్మల్ టికెట్ రిజర్వేషన్ చేయించుకుంటే అది ఏసీలోకి కన్వర్ట్ అయ్యిందనమాట, అప్గ్రేడ్ అవుతుంది కదండి, అలాగా అప్పుడు ఎక్కాను. కానీ ఏసీ థర్డ్ ఏసీ ఎక్కడము, సెకండ్ ఏసీ ఎక్కడము అన్నది మాత్రం మా ఆయనతోనే. ఒకసారి అప్గ్రేడ్ అయినప్పుడు ఏదో బాత్రూమ్ పక్కన సీట్ వచ్చింది థర్డ్ ఏసీలో. కానీ నేను ఎప్పుడు ఏసీలో ప్రయాణం చేయలేదు. అసలు నార్మల్ రిజర్వేషన్ కూడా ఎక్కలేదండి. నాకు ఎప్పుడైతే మా ఆయనతో పెళ్ళి అయ్యిందో అప్పటి నుంచి నేను ఇంచక అన్నీ చూస్తున్నాను అనమాట. అంటే ఏసీ ఎక్కడం అప్పుడే మొదలు. అసలు ఇంకా నా పెళ్ళయిన తర్వాత నేను బస్సు ఎక్కింది చాలా తక్కువండి. ఎక్కడికి వెళ్ళాలన్నా మా ఆయన ఏసీ ట్రైన్లో టికెట్లు బుక్ చేస్తారు, అందులోనే వెళ్ళిపోతామన్నమాట మేము. అసలు ఇంకా నార్మల్ జనరల్ కంపార్ట్మెంట్ అయితే చూసి చాలా కాలం అయిపోయింది. ఇంక ఇదిగోండి మేమైతే వరంగల్ వచ్చేసాము. వరంగల్ వచ్చిన తర్వాత మేము లంచ్ చేయడానికి వెళ్తున్నాము. నిజంగా వరంగల్ రైల్వే స్టేషన్ చాలా బాగా నచ్చేసిందండి నాకు. ఎంత అందంగా ఉందో కదా, ఫస్ట్ టైం చూశాను. బట్ అసలు వరంగల్ రైల్వే స్టేషన్ దగ్గర ఖాళీ లేదండి. నడుచుకుంటూ మేము అలా వెళ్తున్నామా, అస్సలు పిల్లలు మిస్ అయిపోతారేమో అన్నంత ఇదిగా ఉందనమాట. చాలా రష్గా ఉంది. మరి ఎప్పుడు ఇలాగే ఉంటుందా, ఇప్పుడు పండగ టైం కాబట్టి ఇలా ఉందా అన్నది నాకైతే తెలియట్లేదు. సో ఇంకా మేము అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. నేను డైరెక్ట్గా మాట్లాడింది కూడా మీకు వినిపించదండి, అంత రష్గా ఉంది. ఇక్కడ నడుస్తూ వెళ్ళగా వెళ్ళగా మాకు అన్నపూర్ణ మెస్ అంటండి, ఇది ఒకటి కనిపించింది. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయని చూసుకుని మేమైతే ఈరోజు ఫ్రైడే కదా అనేసి దోశ ఆర్డర్ పెట్టుకుంటే ఆ రోజు ఉప్మా తప్ప ఇది చపాతీ తప్పించి ఇంకేమీ లేవు అన్నారు. లేదా మీల్స్ ఉన్నాయి, వెజ్ మీల్స్, చికెన్ ఉందన్నారు. ఇంకా చికెన్ ఎలాగో తినం కదా నాన్ వెజ్ ఈరోజు అనేసి ఫుల్ మీల్స్ అయితే వెజ్ మీల్స్ ఆర్డర్ పెట్టుకున్నాము. సో తీసుకొచ్చారండి. కూరలు అయితే మాత్రము పప్పుచారు ఇచ్చారు, పప్పు ఉంది, దొండకాయ ఫ్రై ఉంది, చామదుంపల కూర ఉంది, ఇంకొక పచ్చడి అయితే వచ్చిందనమాట. సో ఇంకా నాకు ఎక్కడికి వెళ్ళినా దొండకాయ అంటే చాలా ఇష్టమండి. ఆ దొండకాయ కూర వేసుకుని పప్పు వేసుకుని మనువుకి తినిపిస్తూ నేను తిన్నాను. మా వారేమో షానుకు తినిపిస్తూ ఆయన అయితే తిన్నారన్నమాట. ఇది మనకి రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే ఉందండి, అన్నపూర్ణ అన్నపూర్ణ మెస్ అనమాట. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. డిన్నర్ చేసేసాక ఇక్కడ మా ఆయన అవి ఫొటోస్ తీసుకో, ఎప్పుడైనా వరంగల్ వచ్చినప్పుడు మనము విజిట్ చేయొచ్చు. ఇక్కడ వరంగల్లో విజిట్ చేయాల్సిన ఇంపార్టెంట్ ప్లేసెస్ అంటే అండి, నేను ఎప్పటి నుంచో అనుకుంటాను వెయ్యి స్తంభాలు కూడా చూడాలి అనేసి, బట్ ఎప్పుడు చూడలేదు. ఈసారి ఎప్పుడైనా వరంగల్ని విజిటింగ్ ప్లేస్లోకి యాడ్ చేసుకుని వచ్చి చూడాలన్నమాట. ఇక్కడ వాటర్ ఫాల్ కూడా ఉంది. సో ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ ప్లేసెస్ని విజిట్ చేద్దాము, ఫొటోస్ తీయంటే నేను ఫొటోస్ ప్లస్ వీడియో కూడా తీసేసాను అనమాట.
ఇంకా మాది అయిపోయింది. మాకు మళ్ళీ సెవెన్ థర్టీ కల్లా వరంగల్ నుంచి విజయవాడకి ట్రైన్ అయితే ఉందండి. అందుకనేసి ఇంకా మేము తినేసి వెంటనే మళ్ళీ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నాము. అసలు ఖాళీ లేదండి రోడ్డు. చూసారా, వరంగల్ రైల్వే స్టేషన్ నాకు చాలా బాగా నచ్చింది. ఇది తెలంగాణ చిహ్నం అంటండి, శిలాతోరణము. సో ఇంక ఇలాగ ఇది మా ఆయన నాకు చెప్తున్నారన్నమాట, అది వీడియో తీసుకో అనేసి. ఇంక ఇలా నడుస్తూ వెళ్తున్నాము. నాకు ఈ వరంగల్ రైల్వే స్టేషన్ చాలా బాగా నచ్చింది. వరంగల్ రైల్వే స్టేషను కాకతీయ సంస్కృతిని ఉట్టిపడేలాగా కట్టారు అనేసి మా హస్బెండ్ అయితే చెప్పారండి. నిజంగా నేను మైసూరు రైల్వే స్టేషన్ని అంతే ఇష్టపడ్డాను, ఎందుకంటే మైసూరు రైల్వే స్టేషన్ కూడా చాలా బాగుంది. అండ్ తర్వాత ఏమో హంపి రైల్వే స్టేషన్ కూడా చాలా బాగుంటుంది. మొన్న గుంతకల్లు కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ వరంగల్ రైల్వే స్టేషన్ కూడా బాగుంది. అంటే కొంచెం యూనిక్గా అనిపిస్తాయి అనమాట ఇవి ఈ రైల్వే స్టేషన్లు. ఆ ప్లేసెస్కి తగ్గట్టు ఆ కట్టడాలకి. ఇప్పుడు హంపి ఉందంటే మనకి విజిటింగ్ ప్లేస్, టూరిజం ప్లేస్ కదా అది. సో హంపీలో ఏంటంటే రాజుల కాలంలో అక్కడ ఎలా ఉంటాయి కట్టడాలు అన్నట్టుగా ఆ విధంగా కట్టారు. సో ఇక్కడ ఏంటంటే కాకతీయ సంస్కృతి ఉట్టిపడేలాగా ఇక్కడ ఈ వరంగల్ రైల్వే స్టేషన్ అయితే కట్టారనేసి మా హస్బెండ్ చెప్పారండి. వరంగల్, మైసూరు, హంపి, గుంతకల్లు ఇప్పుడు వచ్చి ఈ ప్లేసెస్కి వెళ్ళాం కదా, ఈ అన్ని రైల్వే స్టేషన్లు ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో యూనిక్గా అనిపించాయి. నాకైతే నచ్చినాయి అనమాట. అండ్ మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది వరంగల్ నుంచి వీడియోస్ చూస్తున్నారు అన్నది కామెంట్ చేయండి. ఈ వరంగల్లో అయితే ఎవరు సబ్స్క్రైబర్స్ అయితే కలవలేదు. సో ఇంకా మేము ఈ రైల్వే స్టేషన్ బాగుంది కదా, ఒక నాలుగైదు ఫొటోస్ తీయండి శ్రీవారు అంటే మా వారైతే ఫొటోస్ అలాగా తీస్తున్నారండి. ఇక్కడ I love Warangal అని ఉంది, అక్కడ ఫోటో తీద్దామనేసి వెళ్ళాం. కానీ మా ఆయన ఫోటో వీడియో ఫాజ్లో పెట్టేశాను, చూ తీయలేదు అన్నట్టు చెప్పారనమాట. సరే ఇంకా చాలండి, అయినా అక్కడ ఫేస్ కనిపించట్లేదండి. ఇంకా సరే అయితే పదండి అనేసి లోపలికైతే వచ్చేసామండి. ఇంకోండి ఇక్కడ మేము చెప్పాను కదా మీకు ట్రైన్ సెవెన్ థర్టీ అనేసి. సో ఇంకా మేము మా ఎక్కడ ఆగుతుంది అన్నది చూసుకుని మేమైతే ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళాము. అయితే ట్రైను మేము సెవెన్ థర్టీకి ఎక్కాల్సిన ట్రైన్ అండి. మా ఆయనకి చూసారా మళ్ళీ ఫుల్గా రొంపట్టేసింది, మళ్ళీ తుమ్మడాలు స్టార్ట్ చేశారనమాట. తుమ్మడం ముక్కు చేదడం అన్నట్టే ఉందండి రోజంతా. మా ఆయనకి ఫుల్ రొంపట్టేసింది. అంటే బయట డ్యూటీలకు అవి తిరుగుతూ ఉంటారు, వాటర్ చేంజ్ రిపీటెడ్గా అవుతూ ఉంటుంది కదా, సో అలా తిరుగుతున్నారనమాట. మా మను ఏమో దోమలు దోమలు కుట్టేస్తున్నాయి, చలేసేస్తుంది అంట మను అనమాట. ఇంకా చున్నీ కప్పుకుంటా ఉంది. అండ్ ఇక్కడ ఖాళీగా కూర్చుని ఏం చేస్తావో, అక్కడ వరంగల్ ఉంది కదా, అక్కడ ఫొటోస్ దిగి దిగండి రా అంటే అక్కడికి వెళ్ళి కాసేపు ఫోటోలు దిగాము. ఇంకా పాప షాను మను ఏమో బోర్ కొడుతుందమ్మా ఒక్కసారి ఫోన్ ఇస్తావా అని అడిగితే కాసేపు ఫోన్ ఇచ్చానండి, బొమ్మలు చూసుకుంటున్నారు. నిజంగా కోతులు మీదకు దూకేస్తున్నాయండి. చేతిలో ఎవరో బిస్కెట్ ఏదో తింటున్నారు. సడన్గా వచ్చి దూకింది. పక్కన నేను ఉన్నాను అనమాట. ఎంత కంగారు పడ్డానో నేను అలా అనమాట. ఇంకా ఇంకోండి ట్రైన్ చాలా వెయిట్ చేయగా వెయిట్ చేయగా టెన్ ఓ క్లాక్ అయిపోతుందనగా వచ్చింది. ఇంకా మేము ట్రైన్ అయితే ఎక్కేసామండి. అయితే ఇప్పుడు మేము ఈ ట్రైన్ ఎక్కాం కదా, ఇది చార్మినార్ ఎక్స్ప్రెస్ అంటండి. ఇందులో కూడా మాకు నర్సాపురం కాదు టికెట్, ఇక్కడ నుంచి మేము విజయవాడ వరకు వెళ్ళడానికి టికెట్ అయితే బుక్ చేసుకున్నాము. సో ఇక్కడ టూ అవర్స్ టైం ఉంది కదా, సో అక్కడ మేము కాసేపు పడుకున్నాం అనమాట ట్రైన్లోని. ఇంకా టెన్ టెన్ థర్టీ ఆ టైంకి పడుకుని మళ్ళీ వన్ ఓ క్లాక్కి విజయవాడ వచ్చింది. సో మేము ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి అయితే నిద్ర లేచిపోయి వన్ ఓ క్లాక్కి ఈ విజయవాడలో అయితే ట్రైన్ దిగేసామండి. ఇక్కడ నుంచి మళ్ళీ మేము నర్సాపురానికి వేరే ట్రైన్ ఎక్కాలన్నమాట. మేము ఈ ఇప్పుడు ఈ సంక్రాంతికి టికెట్స్ దొరకవండి. త్రీ మంత్స్ బిఫోర్ కానీ టూ మంత్స్ బిఫోర్ కానీ బుక్ చేసుకుంటాము. అండ్ నర్సాపురానికి సంక్రాంతి వస్తుందంటే స్పెషల్ ట్రైన్స్ కూడా వేస్తారు. అయితే ఏమైందంటే మేము మా అమ్మ ఉండదు కదా అనేసి టికెట్స్ బుక్ చేసుకోకపోవడము, ఈరోజు ఇంత ఇబ్బంది పడుతున్నాము. ఇప్పటికే రెండు ట్రైన్లు మారామండి. ఇప్పుడు మూడో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. కరెక్ట్గా ఇక్కడికి మేము వచ్చేసరికి ఒంటి గంట అయింది కదండి. ఇక్కడ ట్రైన్ టూ ఓ క్లాక్ అనమాట, ఒంటి గంట నలభై ఐదుకి ట్రైను. అయితే ఈ ట్రైన్ కూడా బాగా లేటుగా వస్తుందంట. మేము ఒంటి గంట నుంచి మళ్ళీ త్రీ థర్టీ వరకు మేము ఈ రైల్వే స్టేషన్లో అలా కూర్చునే ఉన్నామండి, వెయిట్ చేస్తూనే ఉన్నాము. ట్రైన్ వస్తుంది ఈ ట్రైన్ వస్తుంది అనేసి వెయిట్ చేస్తూనే ఉన్నాము. ఆల్రెడీ మేము ఇందాక చార్మినార్ ట్రైన్లో కాసేపు పడుకున్నాం కదండి, అందరికీ స్లీపీ స్లీపీగా ఉంది. ఇంకా ఇక్కడ దిగామన్నమాట, కాసేపు ఇలా కూర్చున్నాము. ఇంకా అక్కడ దోమలు కుట్టేస్తున్నాయండి. అందుకని మా ఆయన ఇక్కడ బయట కూర్చు బయ ఇక్కడ కూర్చుని ఏం చేస్తావు, కాసేపు బయట అటు ఇటు తిరుగుదాము రండి అనేసి అన్నారు. ఈ విజయవాడ రైల్వే స్టేషన్ నాకు అలవాటేనండి, పెళ్ళైన కొత్తలో ఇక్కడే ఉండేవాళ్ళము విజయవాడలోని స్టేషన్ దగ్గరికి. సో ఇంకా బయటకు వస్తుంటే మన సబ్స్క్రైబర్స్ ఒక నలుగురు కలిసారండి. నాగలక్ష్మి గారు అంటండి, వాళ్ళు మేము వెళ్ళాల్సిన ట్రైన్ కోసమే వెయిట్ చేస్తున్నారు, రాజోలు వెళ్తున్నారంట. వాళ్ళకి చిన్న పాప ఉంది, ఎంత బాగుందోని. నాగలక్ష్మి గారు అయితే నన్ను చూసి చాలా ఎగ్జైట్ అయిపోయి ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయారోని నాకు చాలా హ్యాపీ అనిపించింది. Thank you Nagalakshmi గారు. నెక్స్ట్ ఇలాగ బయటకు వస్తుంటే పరుగు పరుగున ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చారండి. తను IT employee అంట. పాపము నన్ను చూసి డిన్నర్ చేస్తున్నారు ఒంటి గంట ఆ టైంలోని. పరుగు పరుగున వచ్చి మాట్లాడారు. తన పేరు ఈశ్వరి అండి. Thank you so much Eshwari గారు. ఇక నెక్స్ట్ ఈ రైల్వే స్టేషన్ అలా తిరుగుతూ ఉంటే ఇద్దరు సబ్స్క్రైబర్స్ కనిపించారండి. ఇంకొక ఒక ఆమె పేరు మళ్ళీ నాగలక్ష్మి గారే తన పేరును. వాళ్ళు కూడా మేము వెళ్ళవలసిన ట్రైన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇంకొక సబ్స్క్రైబరు పక్కనే ఉన్నారు, వాళ్ళతో పాటు వచ్చారు. తన పేరు సింధు అంటండి. సో వాళ్ళు కూడా కలిసి మీ వీడియోస్ చూస్తాము, చాలా బాగున్నాయి అనేసి మాతో అయితే మాట్లాడారు. చాలా హ్యాపీ అనిపించింది ఇలా ఎక్కడికి వెళ్ళినా కలవడము.
అయితే టూ ఫార్టీ అయ్యిందండి. ఇప్పుడే ధర్మవరం నర్సాపురం ఎక్స్ప్రెస్ అయితే ఎక్కేసాము.
ఇంకా త్రీ అవర్స్లో మేము నర్సాపురం రీచ్ అయిపోతాము. ఈ త్రీ అవర్స్ అయితే పడుకోవాలి. నిద్ర వచ్చేస్తుంది, కళ్ళు మంటల కింద అలా ఉందనమాట. నిద్ర ఆపుకుని ఆపుకుని పడుకుంటామండి. ఇంకా మళ్ళీ నర్సాపురం వెళ్ళాక మాట్లాడతాను మీతో.
సిక్స్ ఫార్టీ ఫైవ్ కల్లా మేము నరసాపురం అయితే రీచ్ అయిపోయామండి. అందరూ ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నాము. ఎందుకంటే అసలు ఈరోజు నిద్ర అంతా ముక్కలు ముక్కల కింద నిద్రపోయాము, బ్రేక్ బ్రేక్ అని. సో ఇంకొండి నరసాపురము అయితే వచ్చేసాము. ఇది మా నరసాపురం రైల్వే స్టేషన్ అండి. చూసారా మా నరసాపురం ఎంత కలకల ఆడిపోతుందోని. గోగులమ్మ జాతరకి, సంక్రాంతి పండక్కి మా నరసాపురం రైల్వే స్టేషను ఇలాగే కలకల ఆడిపోతుందండి. ఏ ఊర్లో ఉన్నా సరే ప్రతి ఒక్కళ్ళు సంక్రాంతి పండక్కి వాళ్ళు ఊరు వెళ్తారు కదా. మా నరసాపురంలో సంక్రాంతి పండుగ చాలా బాగా చేసుకుంటారండి. అంటే ఇక్కడ మనకి కబడ్డీ పోటీలు జరుగుతాయి, తీర్థం జరుగుతుంది, చాలా బాగుంటుంది అనమాట. అందుకనేసే పండగ వస్తే కొత్త అల్లుళ్ళతో, అన్నా తమ్ముళ్ళతో, ఆడపడుచులతో నరసాపురం అయితే నిండిపోతుందండి. ఇంకా మేము ఒక రోజు ముందు వచ్చేసాము. రేపు దిగుతారండి అసలు జనము భోగి పండుగ రోజు. ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసే ప్రతి అన్న తమ్ముళ్ళు, ఆడపడుచులు, కొత్త అల్లుళ్ళతో రేపు మా నరసాపురం అయితే కలకల్లాడిపోతుంది. ఎవ్రీ భోగి పండగకి మా నరసాపురంలో ఇలాగ మంచు పడతా ఉంటుందండి. సో ఇంకోండి నరసాపురము వచ్చేసిన తర్వాత ఒక ఆటో కట్టించుకుని ఇంటికైతే వెళ్తున్నాము. సో ఇక్కడ నేను మీకు ఒక యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. మేబీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేనైతే ఈనాడు మ్యాగజైన్లో చదివి మీతో అయితే షేర్ చేస్తున్నాను. అసలు సంక్రాంతి పండగ అంటే ఏంటి, ఈ నాలుగు రోజులు ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అన్నది మొన్న సండే మ్యాగజైన్లో వేశారండి. అదైతే చదివి నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇంకోటి ఇప్పుడు మేము ఆటో ఎక్కాం కదా, సో ఈ ఆటోలో మేము ఇంటికి వెళ్తున్నాము. ఈ రైల్వే స్టేషన్ దగ్గర ప్రతిరోజు మార్నింగ్ అయితే సంత వేస్తారండి. అలాగే పక్కనే మనకి నరసాపురం మున్సిపాలిటీ పార్క్ ఉంటుంది. అలా ఎదురుకెళ్తే మనకి వనీలమ్మ జా తీర్థం అయితే జరుగుతుందనమాట. మెయిన్ తీర్థం అదే, అందరూ అది ఇష్టపడతాకే నరసాపురం అయితే వస్తారండి. సో ఇప్పుడు మీరు మా ఇంటికి వెళ్ళే దారిని చూస్తూ ఉండండి. నేను బ్యాక్గ్రౌండ్లో సంక్రాంతి గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తాను. మీకు తెలిసింది కామెంట్స్లో నాతో అయితే చెప్పండి. ప్రతి నెల సూర్యుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు కదండి. అంటే మనకి పన్నెండు రాశులు ఉన్నాయి కదండి, లైక్ మేషరాశి, వృషభ రాశి ఎక్సెట్రా ఇలా ఉంటాయి కదా. అలా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారంటండి. ఈ రోజు నుంచి ఉత్తరాయణం మొదలవుతుంది. ఉత్తరాయణం అనేది దేవతలకి పగటి కాలం. అలాగే ఈ రోజు నుంచి శుభకార్యాలు అంటే యాగాలు, వివాహాలు, ఉపనయనం చేయడానికి మంచి రోజులు అన్నమాట. అందుకే మనం సంక్రాంతిని చాలా బాగా చేసుకుంటాం. ఇక సంక్రాంతి మనకి నాలుగు రోజుల పండుగ.
మొదటి రోజు భోగి. ఈరోజు ఉదయాన్నే లేచి నువ్వుల నూనె రాసుకుని నలుగు పెట్టుకుని తలస్నానం చేస్తే చాలా మంచిదంటారు. మా ఇంట్లో నువ్వుల నూనె లేకపోయినా మేమైతే నలుగు పెట్టుకునే స్నానం చేస్తామండి. అలాగే ఈరోజు భోగి మంటలు వేస్తారు. ఆ భోగి మంటల్లో పాత పడిపోయిన వస్తువులను వేసి ఒక రకంగా ఇల్లుని డీక్లటర్ చేసుకుంటారనమాట. అలాగే ఈరోజు పిల్లలకి రేగుపళ్ళు లాంటివి పోస్తారు. దీన్నే భోగిపళ్ళు అని కూడా అంటారు. ఇలా చేయడం వల్ల పిల్లలకి చాలా మంచిదంటారు. ఇక రెండో రోజు అండి. రెండో రోజు సంక్రాంతి. మనకి సంక్రాంతి పండుగ నెల రోజుల ముందు నుంచే పండుగ సంబరాలు మొదలైపోతాయి. ప్రతిరోజు ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవడము, ఆవు పేడ ముద్దల్ని అదే గొబ్బెమ్మల్ని ఆ ముగ్గుల్లో ఉంచడము చేస్తారు కదండి. అలాగే ప్రతిరోజు పాటలు పాడుతూ హరిదాస్ కూడా వస్తూ ఉంటారు. సంక్రాంతిని పెద్ద పండుగ లేదా పెద్దల పండుగ అని కూడా అంటారు. ఎందుకంటే ఈ సంక్రాంతి రోజు పెద్దల్ని పూజించాలి. అందుకే మనం తాత, మామ ఇలా పెద్దవారి పేర్లు చెప్పి ఎవరైనా పెద్దవారికి బట్టలు కానీ పండ్లు కానీ లేదా ఇంట్లో చేసుకున్న పిండి వంటలు కానీ ఇస్తామన్నమాట. ఇక మూడో రోజు అండి. ఈ మూడో రోజుని కనుమ పండుగ అంటారు. కనుమ అంటే పశువు అని అర్థమండి. ఈ కనుమ రోజున కాకైనా కదలదు అంటారు. అంటే ఇంటికి వచ్చిన చుట్టాన్ని ఎవరు వెనక్కి పంపరనమాట. ఇక ఈరోజు ప్రధానంగా మనం ఆవుల్ని, ఎద్దుల్ని, గేదెల్ని పూజిస్తాము. ఎందుకంటే అవి మనకి చాలా మేలు చేస్తాయి కదండి. అందుకే వాటి కోసం ఒకరోజు పండగ కింద చేస్తారనమాట. ఈరోజు పశువుల్ని అవి ఉండే షెడ్ని శుభ్రం చేసి వాటిని పూజించాలి. ఇక నాలుగో రోజు అండి. ఈరోజు చివరి రోజు. ఈరోజు మనము ముక్కనుమ సెలబ్రేట్ చేసుకుంటాము. మొదటి మూడు రోజులు ఎవరైనా నాన్ వెజ్ తినకపోయినా ఈ నాలుగో రోజు నాన్ వెజ్ వండుకుని నైవేద్యాలు పెట్టుకుంటారు. అలాగే ఇంటికి వచ్చిన చుట్టాన్ని కూడా ఈ రోజున పంపిస్తామన్నమాట. మా నరసాపురంలో సంక్రాంతి ఎలా జరుగుతుంది, కబడ్డీ పోటీలు, ముగ్గులు పోటీలు ఇవన్నీ ఎలా జరుగుతాయి అన్నది రేపటి నుంచి వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సో నరసాపురంలో మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు కదా. ఇప్పుడు వరకు ఆటోలో వచ్చిన ఈ రోడ్ని చూసుంటే మీకు క్లియర్గా తెలుస్తుందండి మా ఇంటికి ఎలా రావాలి అన్నది. సో ఇప్పుడు మేము వెళ్తున్న ఈ రోడ్ని గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్ అంటారండి. సో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్లో మనకి ఇక్కడ మీ సేవ కేంద్రం ఉంటుందన్నమాట. ఇదివరకు ఈ సేవ అనేవారు, ఇప్పుడు ఇది మీ సేవ కేంద్రం అయిపోయింది. సో ఇక్కడే మనకి గ్రామ పంచాయతీ కింద కూడా ఇచ్చారండి. సో ఆ రోడ్లో నుంచి మనం ఇలా లోపలికి వెళ్తే ఈ బ్యాక్ సైడ్లో మా హౌస్ అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చి మీరు ఎవరైనా సరే భవానీ వాళ్ళ ఇల్లు ఎక్కడ అని అడిగినా చెప్తారండి. నేను ఇక్కడ ఫోర్ ఫైవ్ డేస్ ఉంటాను. సో ఎవరైనా రావాలి అనుకుంటే రావచ్చు, అందరూ వెల్కమేనండి మా ఇంటికి. సో ఇంకోండి ఇదే మా ఇల్లు. మేము వచ్చేసాము. అమ్మ వాళ్ళైతే ఇంకా లోపల ఉన్నట్టుంది.
సో ఇంకా కుక్క పిల్ల చూసారా, మా పక్కింటి వాళ్ళ కుక్క పిల్ల బాలే ఉంది కదా. ఇంకా మా ఆటో సౌండ్ విని అమ్మ అయితే వచ్చిందండి. ఇంకా మేము ఆటోకి అమౌంట్ పే చేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకోండి మా నాన్నగారు ఇలా ఉన్నారు, బాగానే ఉందంట, కొంచెము పర్వాలేదు. సో మేము వచ్చేసరికి అమ్మ అయితే ఇల్లు కడుగుతుందండి. ఈ రెండు గదులు కడిగేసినట్టుంది, కడిగేసి ముగ్గులు అయితే వేసేసింది. మా అమ్మ ఇల్లు కడిగితే ఎక్కడ ఖాళీ లేకుండా ఇల్లు మొత్తాన్ని ముగ్గులతో నింపేస్తుందండి. ఎంత బాగా వేస్తుందో మా అమ్మ ముగ్గులైతేని. మా షాను మనం మంచం ఎక్కేసి దొలుతున్నారనమాట. ఇంటికి రాగానే ఇంకా లైట్ అయితే వేశాను. మా ఆయన కూడా బ్యాగ్స్ తీసుకుని లోపలికైతే వచ్చేసారండి. చూసారా ఇల్లు అయితే పండగ వాతావరణం కదా, చాలా బాగుంది. ఇప్పుడైతే ఇల్లు ఇలాగా సుద్దలతో వేసుకుంటున్నాం కానండి, ఇదివరకు మాకు తాటాకి ఇల్లు ఉండేది కదా, అప్పుడు అమ్మ పేడ తీసుకొచ్చి అలికి వాటి మీద ముగ్గులు వేసేది. అవి నెల రోజులైనా కూడా పోయే కాదనమాట, చాలా అందంగా ఉండేది పండగ వస్తేని. సో ఫైనల్లీ మా ఇంటికైతే రీచ్ అయ్యామండి. మొదటిసారండి ఇన్ని తిరిగి తిరిగి మా ఇంటికి రావడము. ఎప్పుడు ఒకే ట్రైన్ ఎక్కేసి ఇంటికైతే వచ్చేసేవాళ్ళము, కానీ ఈసారి అయితే రెండు మూడు ట్రైన్లు మారి ఇంటికైతే వచ్చాము. మూడు ట్రైన్లు రెండు ఆటోలు ఎక్కితే కానీ నరసాపురం రాలేకపోయాము. చాలా లాంగ్ జర్నీ, అలసిపోయి అయితే ఇంటికి వచ్చామన్నమాట. సో ఈ వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.